ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జలవనరుల అభివృద్ధి శాఖ మంత్రి శ్రీ డాక్టర్ nimmala ramanaidu గారు విచ్చేస్తున్నారు. వారికి సాదర స్వాగతం పలుకుతున్నాం. మన ముఖ్య అతిథి ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు, రాష్ట్ర జలవనరుల అభివృద్ధి శాఖ మంత్రులు డాక్టర్ nimmala ramanaidu గారు ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేశారు. వారికి సాదర స్వాగతం పలుకుతున్నాం.
सम्मान गार्ड कंधे
మన ముఖ్యమంత్రి వర్యులు మువ్వన్నెల జాతీయ పతాకాన్ని ఎగురవేస్తారు. సివిల్ డ్రెస్ లో ఉన్న వారందరూ లేచి నిలబడవలసిందిగా కోరుతూ ఉన్నాం. యూనిఫామ్ లో ఉన్న అధికారులు సెల్యూట్ చేయవలసిందిగా కోరుతున్నాం. సివిల్ డ్రెస్ లో ఉన్నవారు లేచి నిలబడవలసిందిగా కోరుతున్నాం. యూనిఫామ్ లో ఉన్న అధికారులు సెల్యూట్ చేయవలసిందిగా కోరుతున్నాం.
सम्मान गार्ड राष्ट्रीय सैल्यूट सलामी सम्मान गार्ड कंधे सम्मान गार्ड बाजू
శ్రీ ఎంవివి సత్యనారాయణ గారు ముఖ్య అతిథి గౌరవం.
श्रीमान सम्मान गार्ड आपके लिए
సో వారిని అభ్యర్థించడం జరిగింది. మన ముఖ్య అతిథి వారిని మన పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ మరియు డిస్ట్రిక్ట్ మ్యాజిస్ట్రేట్ శ్రీమతి నాగరాణి గారు, అదేవిధంగా పశ్చిమ గోదావరి జిల్లా ఎస్పీ శ్రీ అద్నాన్ నయీం అస్మి గారు అనుసరించడం జరుగుతోంది. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విధంగా మన పశ్చిమ గోదావరి.
జిల్లా ఎస్పీ తన 78వ స్వాతంత్ర దినోత్సవాన్ని వీక్షిత్ భారత్ మీద దృష్టి సారించింది. దీని మీద గుర్తు చేసుకుంటూ రెండుగా భారతదేశం శ్రీ పులపర్తి రామాంజనేయులు గారు విచ్చేయడం జరిగింది. వారికి పెరేడ్ పరిశీలన నిమిత్తం వారి వల్ల బ్రిటిష్ వలస పాలన నుంచి విముక్తం చేశాయి. ఈ భారత స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మన రాష్ట్ర మంత్రివర్యులు
మూవెన్నెల జెండాలతో చిన్నారులందరూ కూడా భాగస్వాములవుతున్నందుకు వారందరికీ కూడా పేరు పేరున ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలలో తాను అలరించడానికి విచ్చేసినటువంటి చిన్నారులను అందరికీ కూడా
దినోత్సవ వేడుకలకు విచ్చేసిన మన ముఖ్య పెరేడ్
శ్రీ nimmala ramanaidu గారి యొక్క అమృత హస్తాలతో శాంతి కపోతాలను ఎగురవేసే అరుదైన ఘట్టాన్ని ఇప్పుడు మనం వీక్షించబోతున్నాం. మొక్కలను పూజించడం, పక్షులను ప్రేమించడం, జంతువులను చేరదీయడం మన భారతీయ ధర్మంలోనే ఉంది. అలా
రామానాయుడు గారి డయాస్ మీద ఉన్నారు. సరే, వారి వద్దకు armed reserve, NCC, scouts and guides, బాలికల ఎన్సీసీ వీరందరూ కూడా ఈ కవాతులో పాల్గొనడం జరుగుతుంది. ముందుగా వస్తూ ఉన్నవారు ఆర్మ్డ్ రిజర్వ్ బలగాలు మరియు సివిల్ పోలీస్. ఏ కార్యక్రమానికైనా ముఖ్య ఆలంబన, ముఖ్య ఆకర్షణ పోలీస్ కవాతుని ఉన్నారు. NCC boys contingents Tadepalligudem ZP high school commander G Simhadri, NCC girls విభాగానికి చెంది కమాండర్ అను 10th class. ఆ విద్యార్థిని నిర్వహణలో వీరందరూ కూడా గౌరవవందన సమర్పిస్తూ ముందుకు సాగుతున్నారు. అదేవిధంగా NCC Mahadevapatnam, scouts and guides K Bhuvanender Reddy.